ప్రైస్ లార్డ్ దేవునికి మహిమ కలుగు కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దనము రండి కలిసి ధ్యానించుకుందాం ఏజ్కీయులు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచ్చరము నూతన హృదయము మీకు ఇచ్చేదను నూతన స్వభావము మీకు కలువ చేసేదను ప్రియమైన విశ్వాసులరా మన ఆత్మీయ జీవితంలో మొట్టమొదటి మెట్టు నూతన జన్మము యేసు ప్రభు యోధుల అధికారి అయిన నికోదముతో ఈర్తిగా సెలవిచ్చాడు యోహన్ వార్త మూడవ అధ్యయము మూడవ వచనంలో నీవు కొత్తగా జన్మించి తినే కానీ పరలోక రాజ్యము చూడలేవు అని ఖచ్చితంగా చెప్పాడు మానవుడు కొత్తగా జన్మించాలంటే పాతది తీసివేయబడాలి పాతది కొత్తది కలిసి జీవించటకు వీలు కాదు పాతదైన పులిపిండి కొంచెమైనను అది కొత్తదైన పులిపిండి అంతయో పులిసి పాడు చేయను ప్రియమైన దేవుని బిడ్డలారా రోమిల ఆసుపత్రిక ఆరో వ్యాజనము ఆరో వచ్చిన ఈ రీతిగా రాయబడి ఉన్నది ఏమనగా మనమికను కను పాపమునకు దాశ్రము కాకుండా పాప శరీరము నిరకమైనట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడనని ఎరుగుదాం నిజమే ఈరోజు ప్రాచీన పాత స్వభావము పాపకు స్వభావము వదిలివేయాలి అయితే ప్రియమైన బిడ్లారా మనకు మనమే ఆ పాప పాత స్వభావంను తీసివేయటకు మనకు చేత కాదు వాక్యం సెలవిస్తుంది మనకది సాధ్యము కాదు మనము బలహీనము కానీ దేవుని వాక్యం ఈరోజు మనకు సెలవిస్తుంది గొప్ప వాగ్దానము దేవుడు అనుగ్రహిస్తున్నాడు నా బిడ్డ నేను నీకు నూతన హృదయమును నూతన స్వభావమును నూతన మనసును అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాను అయితే మనము చేయవలసింది దేవుని సంగతిలో ఆయన చిత్తానికి లోబడి ఆయన స్వరానికి తల వంచి ప్రవ్వా నన్ను నూతన పరచుటకు నేను ప్రవ్వా నీకు విద్యత చూపిస్తున్నాను తల వంచుతున్నాను కృప దయచేయండి ప్రవ్వా నూతన పరచండయా అని పరిశుద్ధాత్మ దేవుడు చేయు కార్యములకు మనము సహకరించి మనము తల వంచినట్లయితే దేవుడు నేను నూతన హృదయంతో నూతన స్వభావంతో తీరుస్తాడని వాగ్దానం చేస్తాడు గొప్ప వాగ్దానము పొందుకుంటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మహాపరిమైన పార్లకు తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయా నూతన హృదయమును నూతన స్వభావమును మీకు కలుగు చేస్తుందని సూచిస్తున్నారయ ఈరోజు ప్రభా నూతన జన్మము ప్రభా రక్షణ పొందిన బిడ్డలు ప్రభా ఇంకా పాత ప్రాచీన స్వభావంలో కొనసాగుతున్నారేమో ప్రభా లేక ఇంకా తండ్రి అయ్యా పాత పాపపు అలవాట్లు తగ్గి దిగజారి జోగుతున్నారని ప్రభావ దయచేయండి నేను ఈరోజు ప్రభా ఒక ఖచ్చితమైన తీర్మానం ప్రభా నూతన స్వభావము మీరు మాత్రమే మాకు దయచేయగలరు ప్రభా ప్రార్థనలో ఏకీమించిన ప్రతి ఒక్కరిని ప్రభా అయ్యా మీరు సంధించండి నూతన స్వభావం దయచేయండి హృదయంలో గొప్ప మార్పిడి మీరు జరిగించమని వేడుకొచ్చు దేవా నూతన పరిచయం దేవ మా జీవితాలను ప్రభావ మీకు రాకడ ప్రభావ ఎత్తబడే గుంపులో నూటకయ్యా భూలోకంలో మీకు సాక్షులుగా జీవించటకయ్యా పాత పాప స్వభావాన్ని సంపూర్ణంగా తండ్రి మనం నుంచి ప్రభా తీసివేసి తండ్రి దినదినము ప్రభా జయించటకు నూతన పరచబడ్డకు ప్రభావ నీకు నాకు అనుగ్రహించమని సమస్త మహిమ మీ నామానికి ఆర్పిస్తూ ఏ సుత్గ్రీస్తున్నామంలో అతి వినయంగా వేడుకొంచు వేడుకుంటున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించను గాక ప్రేమతో సంఘ కాపరి ఎల్బెకల్ స్వార్థ సంగతులు